Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. మన ఇంట్లో ఏదైనా కూరగాయలు లేనప్పుడు, అప్పటికప్పుడు ఏం వండాలి అని తోచనప్పుడు ఇంట్లో అయితే రెగ్యులర్గా టమాటోస్ ఉండే ఉంటాయి. టమాటోస్ పచ్చడి చేస్తాము, అలాగని టమాటో రసం చేస్తాము. కానీ ఎప్పుడన్నా టమాటో పచ్చిమిర్చి ఫ్రై చేశారా మీరు? ఫ్రై చేస్తే తప్పకుండా మీకు ఆ టేస్ట్ తెలిసే ఉంటుంది. మరి నా స్టైల్లో నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ వేసి చూడండి, ఎందుకంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అలాగని చెప్పేసి కొంతమంది వరకన్నా షేర్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే నేను హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నాను. శుభ్రంగా నీట్గా కడిగేసి ఇలా అయితే కట్ చేశాను. సో ఇవి వచ్చేసి నాటు టమాటోస్. నాటు టమాటోస్ తీసుకుంటేనే బాగుంటుంది. రెడ్గా పండిన ఉన్న టమాటోస్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను 7-8 వరకు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా అయితే కోసి పెట్టేశాను. కొద్దిగా కరివేపాకు. మీకు పచ్చిమిర్చి ఎక్కువ క్వాంటిటీ అనిపిస్తే మీరు ఇందులో తగ్గించుకోవచ్చు. నేను ఇక్కడ పచ్చిమిర్చి టమాటో ఫ్రై చేస్తున్నాను కాబట్టి అన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు తాలింపు వేసేయాలి. ఈ తాలింపు కొద్దిగా అలా వేగాలన్నమాట, ఎందుకంటే ఆవాలు జీలకర్ర చిటపటలాడితే మనకి ఈ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో 1 స్పూను శనగపప్పు, అలాగనేసి మినప్పప్పు కూడా వేసి ఒక్కసారి ఒక్క సెకండ్ అలా వేయించిన తర్వాత పచ్చిమిర్చి అనేది యాడ్ చేయాలి. పచ్చిమిర్చి ముందుగానే చెప్తున్నాను, మన స్పైసీకి తగ్గట్టే వేసుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువ బాగుంటుంది స్పైసీగా. ఇంకా మీరు తినలేరు అనుకుంటే తగ్గించేయండి. నేను ఇందులో కారం యాడ్ చేయను కాబట్టి పచ్చిమిర్చి వేసాను. సో పచ్చిమిర్చి తోటి ఈ టమాటో ఫ్రై టేస్ట్ ఉంటుందన్నమాట. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్క సెకండ్ వేయించాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా పసుపుది. ఆ తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు అన్నీ కూడా వేసి ఇలా కలుపుకోవాలి. టమాటోస్ కానీ కొంచెం రెడ్గా ఉంటేనే బాగుంటుంది, గ్రీన్గా ఉండకూడదు. ఇలా రెడ్గా ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాము. చూసారా ఎంత బాగా మగ్గుతుందో. టమాటో ఎంతో టైం పట్టదండి. ఇలా లోకల్వి తీసుకున్నామనుకోండి అసలు 10 నిమిషాలలో మన టమాటో ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకా 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. మనం ఎంత టమాటోస్ తీసుకుంటున్నామో, పచ్చిమిర్చి ఎంత వేసుకున్నామో దాని క్వాంటిటీ ప్రకారంగానే మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా సాల్ట్ కూడా వేసాం కాబట్టి మూత పెట్టేసి మరో 5 నిమిషాలు ఇలా మగ్గించాలి. అందులో ఉన్న లిక్విడ్ అంతా ఇగ్గాలన్నమాట. అంటే మనం వాటర్ ఏమి వేయలేదు, బట్ టమాటోలో నీరు అనేది వస్తుంది కదా, ఎందుకంటే ఇవి నాటు టమాటోస్ కాబట్టి ఆ నీరంతా ఇగ్గే వరకు మనము మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మన టమాటో ఫ్రై అయిపోయిందనమాట. చూసారా ఎంత టైం పట్టలేదు.
అలా అన్నము పక్కన పెట్టేసి ఇలా టమాటో ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకునే టమాటో పచ్చిమిర్చి ఫ్రై. ఇంకా కొత్తిమీర వేసుకొని చివరిగా డెలిషియస్ యమ్మీగా ఇంకా మన డిష్లో అయితే సర్వ్ చేసేసుకొని ఇంకా వేడివేడి అన్నంలో పెట్టేసుకొని తినడమే అనమాట. సో సూపర్ సబ్బి ఊపర్ ఉండే ఈ టమాటో ఫ్రై మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.